నమస్కారం కమల గారు.
పంతులు గారు ఇలా వచ్చారేంటి?
నేను నమస్కారం పెట్టాను, మీరు తిరిగి నాకు నమస్కారం పెట్టలేదు. సమానత్వం పోద్ది.
<laughs> అదే ఎందుకు వచ్చారు ఇప్పుడు?
అదేంటి నీకు గుర్తులేదా?
దేని గురించండి? నాకేం గుర్తులేదే.
పోయిన సంవత్సరం ఇదే ఏడు ఇదే రోజు మీ ఇంట్లో వ్రతం చేయించాను కదా, మళ్ళీ ఈరోజు చేయించలేదనుకోండి సమానత్వం పోద్ది.
ఓరి నీ ఎంకమ్మ, మీరు అందరు ఎలా తయారయ్యారంట్రా? సమానత్వం సమానత్వం అని సాగు కొడుతున్నారు.
అరిస్తే అరుపొస్తుంది కానీ సమానత్వం రాదు నాయనా.
కాదు, అందరం మనోళ్లే.
మా చెత్తోడు నాకు ఫోన్ చేస్తున్నాడేంటి? హలో
సారు, చెత్తబుట్ట సగం దూరం నేను తీసుకొచ్చేసాను, మిగతా సగం దూరం మీరు తీసుకెళ్ళిపోండి, అప్పుడే సమానత్వం అయిపోద్ది. హాయ్.
ఒరే ఒరే, ఇదేంటిది? రెండేళ్ళు నా సమానత్వం ఎంత దూరం పోయిందా? ఫ్లోలో అబ్జర్వ్ చేయలేదు కానీ ఇది చాలా దూరం వెళ్ళిపోయినట్టుంది. తిరిగి తిరిగి నాకే బొక్క పడేటట్టుంది. లాభం లేదు, ఏదో చేయవలసిన టైం వచ్చింది. కోయ్ కోయ్ కోడిని కోయ్.
ఏమండి, నేను అరగంట సేపు టీవీ చూశాను, మీరు కూడా అరగంట టీవీ చూడండి, సమానత్వం అయిపోతుంది.
అంజు, అరగంట అరగంట అని వాటాలేస్తావేంటి? నీకెంతసేపు నచ్చితే అంతసేపు చూసుకో.
అలా అయితే సమానత్వం పోతుంది కదా.
నీది నాది అని లెక్కలేసుకుని సమానత్వం ఎందుకు అంజు? అంతా మనమే, మనదే అనుకోవాలి. ఇక్కడ నుండి సమానత్వం లేదు, అంతా మనదే.
కమల్ గారు, కమల్ గారు, నిన్న అంజు దగ్గర బెల్లం తీసుకున్నాను, సమానత్వం కోసం పంచదారిస్తున్నాను, అంజుకి చేయండి.
ఊరుకోండి అనిత గారు, మీది మాదే అని సమానంగా వాటాలు వేయడం ఏంటి? ఇక్కడ నుంచి అంతా మనదే అనుకోండి. ఆ పందరు తీసుకెళ్ళండి, వెళ్ళండి, మనదే అనుకోండి, వెళ్ళండి వెళ్ళండి. అంతా మనదే, అంతా మనదే, అంతా మనదే.
ఏంటో అనిత గారు, ఈ మధ్య మా ఆయన సమానత్వం వదిలేసి అంతా మందే అంటున్నాడు. నాకేమో సమానత్వం అలవాటైపోయింది. సడన్ గా అంతా మందే అనుకోమంటే అనుకోలేకపోతున్నాను.
మొన్న నాతో కూడా అలానే అన్నాడు మీ ఆయన. సమానత్వం కోసం పంచదార తిరిగిద్దామని వస్తే వద్దు తీసుకెళ్ళిపోమన్నాడు. ఇది కూడా మంచిదేలే అంజు, అంతా మందే అనుకుంటే నేనెప్పుడు కావాలంటే అప్పుడు మీ ఇంటికి రావచ్చు, టీవీ చూడొచ్చు, పప్పులు ఉప్పులు అన్నీ తీసుకుపోవచ్చు.